Hello friends, welcome to Lucky Reddy stories. Please story విన్న తర్వాత like, comment, share and subscribe చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఇక విక్రమార్కుడు స్టోరీలోని తరువాయి భాగానికి వెళ్ళిపోదాం. హరీష్ హరీష్ అంటూ అతన్ని చెంపల మీద తడుతూ పిలిచాడు. అయినా అతను లేవకపోవటంతో ఒక్క క్షణం కంగారుగా అనిపించి వెంటనే సెక్యూరిటీ అంటూ సెక్యూరిటీని పిలవటంతో రెండు నిమిషాల్లోనే సెక్యూరిటీ అక్కడికి వచ్చి, ఏం జరిగింది ఇక్కడ, ఈ హరీష్ ఏంటి ఇలా పడి ఉన్నాడు, ఏంటి అసలు ఏం జరుగుతుంది ఇక్కడ అని అప్పటికే అతని బుగ్గలు చూసిన అతనికి వాచిపోయి కనిపించటంతో అనుమానం వచ్చి సెక్యూరిటీని అడిగాడు కౌటిల్య. చూస్తుంటే ఇప్పుడే జరిగినట్లుగా ఉంది, ఖచ్చితంగా ఇది ఆ విక్రమార్క పని అయ్యే ఉంటుంది అని మనసులో అనుకున్నాడు కౌటిల్య. ఇంతటి ఫూలిష్ బిహేవియర్ ఉన్న వ్యక్తిని నేనెక్కడా చూడలేదు. అది కూడా ఇంత పెద్ద బిజినెస్ని రన్ చేస్తూ కూడా కనీసం ఎదుటి వ్యక్తికి మినిమంలో మినిమం రెస్పెక్ట్ కూడా ఇవ్వని ఇతను బిజినెస్ మ్యాన్ ఎలా అయ్యాడో ఏంటో అని మనసులో అనుకున్నాడు. సెక్యూరిటీ సహాయంతో హరీష్ని హాస్పిటల్కి పంపించాడు. కౌటిల్య ఇంటికి వెళ్ళిన వెంటనే, తాతయ్య నువ్వెందుకు ఆ విక్రమార్క దగ్గరకు వెళ్ళావు, అసలు ఆ విక్రమార్క దగ్గరకు వెళ్ళాల్సిన అవసరం నీకేంటి అని సీరియస్గా అడిగాడు. వెళ్ళాను, అయితే ఏంట్రా ఇప్పుడు అని ఆయన అంటున్నా, అటువంటి వాడి దగ్గరకు మీరు ఎందుకు వెళ్ళారు అంటూ సీరియస్ అయ్యి కాసేపు ఆ విక్రమార్క వాళ్ళ తాత మనవడు ఇద్దరికీ చిన్నపాటి వారు జరిగినా ఆ మధ్యలోనికి వచ్చిన వనిత వాళ్ళిద్దరిని ఆపి కాపీ ఇచ్చి కాస్త గొడవ సద్దుమణిగే విధంగా చేయటంతో ఇద్దరూ కూడా ఆగిపోయారు. చాలా కోపంగా అక్కడి నుంచి ఇంటికి బయలుదేరిన విక్రమార్క మధ్యలో ఒక చోట కారు ఆపి, ఆ కౌటిల్య రోజు రోజుకి ఎక్కువ చేస్తున్నాడు అంటూ కారు డిక్కీలో ఉన్న బాటిల్ తీసి ఫుల్లుగా లేపేసేశాడు. ఫుల్లుగా బాటిల్ మొత్తం పొట్లో పోసేసుకొని పక్కనే ఉన్న రాయి మీదకు గట్టిగా విసిరి కొట్టాడు కోపంగా. అది కాస్త ముక్కలు ముక్కలు అయిపోయింది. అలా ఓ అరగంట సేపు అక్కడే ఉండి తొమ్మిది గంటల టైంలో ఇంటికి చేరుకున్నాడు విక్రమార్కుడు. ఇంటిలో ఉన్న దృశ్యం చూసిన విక్రమార్కకు కళ్ళు చిన్నవి అయ్యాయి. ఫుల్లుగా తాగినా కూడా అతను స్టడీగా ఉండటం ఆశ్చర్యం. మరోవైపు సిగరెట్ తాగుతూనే ఇంటి లోపలికి ఎంటర్ అయ్యాడు. మేనేజర్ మూర్తి కూడా విక్రమార్క ఇంటి లోపలికి వస్తున్నట్లుగా గమనించలేదు. అందుకే ఇంటిలో ఉన్న ఎవరికీ కూడా సిగ్నల్ ఇవ్వలేకపోయాడు. అందుకే ఇంటిలో ఉన్న ఎవ్వరికీ కూడా విక్రమార్క వస్తున్నారు, మీరందరూ జాగ్రత్త పడండి అంటూ హింట్ ఇవ్వలేకపోయాడు. ఇంటిలో జరుగుతున్న హీట్ ఆఫ్ మూమెంట్ని చూస్తూ చుట్టుపక్కల జరిగేది మా చూడటం మర్చిపోయాడు. అసలు ఏం జరిగింది అనేది మనం ఒక గంట వెనక్కి వెళ్ళి చూద్దాం. రాగిణి ఆనంది చెప్పిన మాట వింటూ ఉన్న హిరణ్య దానిలో భాగంగానే వాళ్ళు వంట చేయమని చెప్పటంతో తనకు ఇష్టం లేకపోయినా సరే వాళ్లకు వంట చేయటానికి వంటగదిలోనికి వెళ్ళింది. అక్కడే మెయిన్ కుక్గా ఉండటంతో ఆశ్చర్యంగా చూసింది. అబ్బాయి ఉండటం, అమ్మాయి కాకుండా. మేడం, మీరు ఇక్కడికి వచ్చారేంటి? ఏదైనా కావాలా? ఏదైనా కావాలంటే చెప్పండి, నేను తీసుకొని వస్తాను అని వినయంగా అన్నాడు మెయిన్ కుక్ అయిన రాజు, వంట మనిషి. నాకేమీ అవసరం లేదు, నువ్వు ఇక్కడ అని సందేహంగా అడుగుతున్న హిరణ్యతో నేను కుక్కును మేడం అని తనని తాను పరిచయం చేసుకున్నాడు రాజు. హో అవునా, సరే నాకు ఒక చిన్న హెల్ప్ చేయి అని అంటూనే, అదిగో బయట కూర్చున్నారు కదా, వాళ్లకు ఇప్పుడు నేను వంట చేసి పెట్టాలంట అని వెటకారంగా అంటూనే వాళ్ళు చెప్పినవి అన్నీ కూడా చెయ్యటానికి కావలసిన సరుకులు వస్తువులు ఎక్కడెక్కడ ఏమేమి ఉన్నాయో చూపించు అని రాజుని అడుగుతుంటే అతను అన్నీ ఇవ్వటంతో ఆమె చకచక ఒక గంటలో వంటను పూర్తి చేసేసింది. ఆ గంట టైంకి కూడా టైం ఇవ్వకుండా ఐదు నిమిషాలకు ఒకసారి అయ్యిందా, ఇంకా ఎంతసేపు చేస్తావు వంట అంటూ ఏదో వంట మ్యాజిక్లా నిమిషాల్లో అయిపోతుంది అనుకున్నట్లుగా ఐదు నిమిషాలకు ఒకసారి అత్తాకోడలు ఇద్దరూ కూడా హిరణ్యను అయ్యిందా లేదా అంటూ విసిగిస్తూనే ఉన్నారు. ఆ మాటలు వింటున్న రాజు కూడా అసహనంగా అనిపించింది. ఏంటో వీళ్ళు చెబుతారు, క్షణాల్లో చేతుల్లో ఉండాలి అంటారు. ఇదేమైనా ఫోన్లో నొక్కితే క్షణంలో బయటికి వస్తుందా? చెయ్యాలి కదా, టైం పడుతుంది కదా, ఆ మాత్రం అర్థం చేసుకోరా? లేకపోతే ఇదేమైనా హోటల్ అనుకుంటున్నారా ఏంటి? హోటల్లో కూడా టైం తీసుకుంటారు, అయినా పట్టించుకోరు వీళ్ళు. ఆ విక్రమార్క ఉన్నప్పుడే వీళ్ళు సైలెంట్గా కుక్కిన పేనుల్లా రూముల్లో పడి బయటకు రాకుండా ఉంటారు. లేకపోతే వీళ్ళ వీరంగం చూడలేకపోతాము అని మనసులో అనుకున్నాడు. అది ఏమీ పట్టించుకోకుండా హిరణ్య వంట పూర్తి చేయటంతో లీనమై గంటలో వాళ్ళు అడిగిన పది రకాల ఐటమ్స్ అన్నీ చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టింది. ఆమె అంత స్పీడ్గా వంట చేయటం చూసిన రాజు ఆశ్చర్యపోయాడు. తను కూడా ఇప్పటి వరకు అంత స్పీడ్గా వంట చెయ్యలేదు. అవన్నీ చూసిన అత్తాకోడళ్ళు ఇద్దరూ అబ్బో అయితే మేడం గారికి వంట బాగా వచ్చన్నమాట అని చులకన చేస్తూ అంటూనే ఆమె చేసి డైనింగ్ టేబుల్ మీద పెట్టిన వంటను చూస్తుంటే బాగానే ఉంది, మరి తింటుంటే ఎలా ఉంటుందో, మా మీద కోపంతో ఈ వంటల్లో ఏ పాయిజన్ కలపలేదు కదా అని వక్రంగా మాట్లాడింది ఆనంది. ఇంకా అటువంటి బుద్ధులు నాకు రాలేదులే మేడం, మీరు నేర్పిస్తే అప్పుడు నేర్చుకుంటాను, ఎలాగూ మీ దగ్గర ఉన్నవే కదా అటువంటి బుద్ధులు అటువంటివి అన్నీ మీ దగ్గర నుంచి పర్ఫెక్ట్గా నేర్చుకోవచ్చు అని దిక్కులు చూస్తూ సమాధానం చెప్పింది హిరణ్య. అంటే ఏంటి, మా అత్త అందరికీ పాయిజన్ పెట్టి చంపుతుందని నీ ఉద్దేశమా అని సీరియస్గా కూర్చొని ఉన్నది కూడా పైకి లేచి అన్నది ఆనంది. అయ్యో నేనెక్కడ అలా అన్నానండి, నాకు తెలియదు చేత కాదు అని అంటున్నాను అంతే అని అమాయకంగా కళ్ళు టపటపా కొడుతూ చెప్తుంది హిరణ్య. ఆనంది ఏదో మాట అనబోతుంటే, అబ్బా ఇప్పుడు దాంతో గొడవేంటే, బాగా ఆకలి అవుతుంది తిను అని రాగిని అనటంతో ఆనంది హిరణ్య వైపు కోపంగా చూస్తూ తినటానికి సిద్ధమైంది. సరే అత్తయ్య కాసేపు ఉండండి, మామయ్యను ఆనందిని కూడా అందరినీ పిలుచుకొని వస్తాను, తింటారు అందరూ అని అన్నది ఆనంది. అబ్బా తినేటప్పుడు ఎందుకే నీ గోల, కడుపు నిండా ప్రశాంతంగా తినక అని అంటూనే, ఇప్పుడు వాళ్ళెందుకే, వాళ్ళకి ఆకలైనప్పుడు వాళ్ళే వచ్చి తింటారులే, నువ్వు పొయ్యి వాళ్ళకి పిలవాలా ఏంటి, నువ్వు పిలిస్తేనే వాళ్ళకి ఆకలవుతుందా అని ఆమె తినటానికి సిద్ధమై కూర్చొని తిను అని రాగిని కసురుకోవటంతో సరే అత్తయ్య అంటూ తన భర్తను కూడా పట్టించుకోకుండా తినటానికి సిద్ధపడింది ఆనంది. అబ్బో మొగుళ్ళ మీద వీళ్ళకి చాలా ప్రేమ కారిపోతుందే. అయినా ఇలాంటి పొగరబోతులకి ఆ మాత్రం ప్రేమ ఉంటుందిలే, లేకుండా ఎక్కడికి పోతుంది. మొగుళ్ళు తింటే వీళ్ళని కొడతారనుకున్నారో ఏంటో, ముందే తినేస్తున్నారు వాళ్ళని కొట్టడానికి అని మనసులో అనుకుంది హిరణ్య. అలా కరెక్ట్గా వాళ్ళు భోజనం తినటం అయిపోయింది. ఇక అడుగున మిగిలినవి అన్నీ కూడా ఆనందిని వంకరగా హిరణ్య వైపు చూస్తూ, ఇదిగో ఇక్కడ మిగిలి ఉంది కదా, అది నువ్వు తినేసి పండగ చేసుకో అని హిస్టారిక్గా నవ్వుతూ అన్నది. ఆ మాటకు హిరణ్యకు చాలా కోపం వచ్చింది. ఒక పెద్ద బండరాయి తీసుకుని వచ్చి ఆనంది మీద వేస్తే గాని తన కోపం చల్లారదేమో అని అనుకుంది. కానీ అంత కోపాన్ని కూడా తన పంటి బిగువున భరిస్తూ, నాకు ఆకలి లేదులే మేడం, మీ కడుపు నిండింది కదా చాలే అని నవ్వు రాకపోయినా కష్టంగా పెదవులను రెండు సాగదీస్తూ అన్నది. యాజ్ your wish, chance వచ్చినప్పుడు వాడుకోవాలమ్మా, నీకు ఆ వాడుకోవటం తెలియదట్టుంది, మరలా నీ చేతి వంట నువ్వు తినగలవో లేదో, అందుకే ఇప్పుడే అవకాశం ఇచ్చా. నీకు తినాలి అని లేకపోతే నేను మాత్రం ఏం చేస్తానులే. అలానే నీకు సపరేట్గా వెళ్ళి వంటగదిలో వంట చేసుకోవటానికి మాత్రం మేము ఒప్పుకోము అంటూ ఆనందిని కోపంగా అని డైనింగ్ టేబుల్ మీద నుంచి లేచి అలా సోఫాలో కూర్చుందో లేదో అప్పుడే ఇంటిలోనికి విక్రమార్క తాతగారు రావటం గమనించి మొహం చిట్లించుకున్నారు అత్తాకోడళ్ళు ఇద్దరు. అబ్బా వచ్చారమ్మా, ఇంకా ఎన్ని రోజులు ఇక్కడే ఉంటారో ఏంటో, వెళ్ళిపోవచ్చుగా ఆ వృద్ధాశ్రమానికి అని రాగిణికి మాత్రమే వినపడే విధంగా అన్నది ఆనంది.
ఏం చేస్తాం, మన కర్మ. ఈయన ఇక్కడ ఉండి మనల్ని ఒక రకంగా అల్లాడిస్తూ ఉన్నాడు. ఈయన మనోడు మనల్ని మరో రకంగా ఇబ్బంది పెడుతూ కష్టాలకు గురి చేస్తున్నాడు. పేరు మాత్రం ఇద్దరిది ఒకటే. వీళ్ళిద్దరూ కూడా మనల్ని ఏడిపించడానికే పుట్టినట్లుగా ఉన్నారు అని అన్నది రాగిని. అవునత్తయ్య, అసలు ఈ బిజినెస్ ఆ విక్రమార్క చేతుల్లోనికి వెళ్లకుండా ఉండి ఉంటేనా మన లైఫ్ ఎంత బిందాస్గా సాగేదో కదా. ఇప్పుడు ఎలా ఉంటుందో చూడండి. కానీ అలా వెళ్లకుండా ఉండి ఉంటే వాళ్ళు ఇప్పుడు అడుక్కునే పరిస్థితుల్లో ఉంటారు అని మాత్రం తెలుసుకోలేకపోతున్నారు. విక్రమార్క ఇంటిలోనికి వచ్చి బిజినెస్ అతని చేతిలోనికి తీసుకోవటం వల్లే ఇప్పుడు వాళ్ళు ఇంత బిందాస్ అయిన లైఫ్ని సాగిస్తున్నారు. లేదు అంటే ఎప్పుడో బిజినెస్ కొలాప్స్ అయ్యి రోడ్డును పడేవాళ్ళు. అది వాళ్ళకు తెలిసినా కూడా ఒప్పుకోవటానికి ఈగో అడ్డు వస్తుంది. వాళ్ళు తినటం అయిపోవటంతో భుక్తాయాసంతో సోఫాలో కూలబడ్డ ఇద్దరు ఇక హిరణ్యాన్ని మర్చిపోవటంతో అమ్మయ్య ఈ అత్తాకోడలు ఇద్దరు తినటం అయిపోవటంతో ఇప్పటికీ నన్ను వదిలిపెట్టారా బాబోయ్ అని అనుకుంటూ అలేఖ్య రూమ్లోనికి బయలుదేరటానికి రెండు అడుగులు ముందుకు వేసిన ఆమె అప్పుడే గుమ్మంలోనికి అడుగు పెడుతున్న విక్రమార్కని చూసి విక్ర విక్రమార్క గారిని చూసి అంతే ఆగిపోతుంది స్టాచ్యూలా. అప్పటి వరకు రాగిని ఆనంది ఇద్దరిని తిట్టుకుంటూ ఉన్నది కూడా నోట మాట రానట్లుగా అలా నోరు తెరుచుకొని మరీ విక్రమార్క గారిని చూస్తూ ఉండిపోయింది ఒక రకమైన షాక్లో. తను చూస్తున్నది నిజమా కాదా అని ఒక రకమైన భ్రమ కూడా తనకు కలిగింది. కళ్ళు నులుపుకొని మరీ మరొకసారి చూసింది గుమ్మం వైపు. తను చూస్తున్నది నిజమే, విక్రమార్క గారు తనకి కనిపిస్తున్నారు. కానీ తాతగారు మాత్రం ఇంటిలో జరిగిన కొత్త మార్పుని గమనించక సైలెంట్గా వచ్చి హాల్లో ఉన్న సోఫాలో కూర్చున్నారు అలసటగా. కనీసం ఇంటికి పెద్ద ఆయన వచ్చారు, ఆయనకు మంచినీళ్ళిద్దాం అన్న ఆలోచన కూడా ఆ అత్తాకోడలు ఇద్దరికీ లేదు. వాళ్ళ పొట్టలు వాళ్ళు నింపుకోవడమే తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించరు. ఆయనకు దాహంగా అనిపించి అటూ ఇటూ చూస్తూ ఉండటం గమనించిన హిరణ్య వాటర్ కోసం చూస్తున్నారు అని అర్థమై స్పీడ్గా కిచెన్లోనికి వెళ్ళి వాటర్ తీసుకొని వచ్చి ఆయన ముందు పెట్టింది. Thanks Alekhya, నాకు నిజంగా చాలా దాహంగా ఉంది, టైంకి తీసుకొని వచ్చావు. నేనే ఎవరూ తీసుకొని రాకపోతే వంటగదిలోనికి వెళ్ళి తెచ్చుకోవాలి అనుకున్నాను అని అంటూ వాటర్ తాగి తల పైకెత్తి చూస్తారు. అక్కడ అలేఖ్య కాకుండా వేరే ఎవరో అమ్మాయి ఉండటం తనకు ఆశ్చర్యాన్ని కలిగించింది. నిజానికి గ్లాస్ ఎవరిచ్చింది కూడా ఆయన చూసుకోలేదు. అలవాటు ప్రకారం తనకు అలేఖ్య లేదంటే తన కూతురు అనూష మాత్రమే కదా వాటర్ ఇచ్చేది ఇంటిలో, అంతకు మించి ఇంక ఎవరు ఇవ్వరు కదా అని అనుకున్నారు. అలా అలేఖ్య ఇచ్చింది అని అనుకున్నారు.
అంతకుమించి ఏ ఇక ఏ ఒక్కరిని ఆయన ఎప్పుడూ అడిగింది కూడా లేదు. అందుకే వాటర్ ఇచ్చింది అలేఖ్య అని అనుకున్నారు. కానీ అక్కడ కొత్త అమ్మాయి ఆయన వైపు ఆరాధనగా గౌరవమైన భావంతో చూస్తూ ఉండటంతో కళ్ళు చిన్నవి చేసి ఆమె వైపు చూశారు. తన ఇంటిలో కొత్త అమ్మాయి ఉండటం ఆయనకు ఒక రకమైన షాక్ తగిలినట్లుగా ఉండటంతో నువ్వు నువ్వు అని పూర్తిగా అడగలేక ఆగిపోయాడు. ఎందుకంటే ఏమని అడగాలో కూడా ఆ క్షణం ఆయన బ్రెయిన్కి తట్టలేదు. నా పేరు హిరణ్య అండి. నేను మీకు చాలా పెద్ద ఫ్యాన్. నాకు కూడా మీలాగే బిజినెస్ స్టార్ట్ చేసి అందులో మీ అంత గొప్ప స్థాయికి కాకపోయినా, మీ అంత పేరు ప్రఖ్యాతులు సాధించకపోయినా నా తల్లిదండ్రులు గర్వపడే విధంగా ఉండాలి అని నేను అనుకున్నాను. దానికి కారణం మాత్రం మీరే మీరే సార్ నా ఇన్స్పిరేషన్ అని చెప్పింది. మీరు ఇంత పెద్ద బిజినెస్ మ్యాన్, అలానే అంత మంచి మనసు ఉన్నవాళ్ళు అని అందరికీ తెలుసు. మీలాంటి మంచి మనసు బహుశా ఇక ఎవ్వరికీ ఉండదేమో. మిమ్మల్ని కలవాలి అని నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. నిజం చెప్పాలి అంటే మిమ్మల్ని కలవటం నా డ్రీమ్. కానీ మిమ్మల్ని ఇక్కడ ఇలా చూస్తాను అని నేను అస్సలు ఊహించలేదు సార్ అని ఆమె ఎంతో ఆనందంగా తాతగారిని చూశాను అని ఆనందంలో ఉత్సాహంగా తన పాటికి తాను చెప్పుకుంటూ వెళ్ళిపోతుంది, విక్రమార్క గారి ఎక్స్ప్రెషన్స్ని గమనించకుండా. ఆమె తన గురించి పొగుడుతుంటే వినటానికి బాగానే ఉంది. కానీ తన ఇంటిలో కొత్త అమ్మాయి, విక్రమార్క చూస్తే ఇంకేమైనా ఉందా అని అనుకుంటూనే ఆయన వరకు బాడీ ఒక్కసారిగా షేక్ అయిపోతుంది. నువ్వు ఇక్కడికి ఎలా వచ్చావు అమ్మాయి, అది కూడా ఈ ఇంటి లోపలికి అని ఆశ్చర్యంగా అడిగారు. అది సార్ అని హిరణ్య నోరు తెరిచి సమాధానం చెప్పేలోపే ఎదురుగా వాళ్ళ సంభాషణ అంతా వింటూ ఉన్న రాగిని మీ మనవడే తీసుకొని వచ్చాడు అని వంకరగా మాట్లాడింది. అప్పటి వరకు నార్మల్గా ఉన్న తాతగారు ఒక్కసారిగా అదిరిపడి సోఫాలో కూర్చున్న వారు కూడా లేచి నిలబడి, వాట్, నువ్వు మాట్లాడింది నిజమేనా రాగిని అని కరెంట్ షాక్ కొట్టినట్లుగా అడిగారు. మీకు అబద్ధం చెప్పవలసిన అవసరం మాకు లేదు తాతగారు, మేము చెప్పేది నిజమే. మీ మనవడే ఈ అమ్మాయిని తీసుకొని వచ్చాడు. ఎందుకు తీసుకొని వచ్చాడో మాకైతే తెలియదు. కనీసం ఎవరు ఏంటి అనే వివరం కూడా మాకు ఎవ్వరికీ చెప్పలేదు. ఈ అమ్మాయిని అడిగితే పేరు మాత్రం హిరణ్య అని చెప్పింది. అంతకు మించి చెప్పటానికి ఈ అమ్మాయికి నోరు రాలేదు. కాదు కాదు కాదు, అంతకు మించి నోట్లో నుంచి తన వివరాలు చెప్పటానికి నెత్తి మీద పొగరు తాండవిస్తుంది. అందుకే ఏమీ చెప్పలేదు. ఎంతైనా నీ మనవడు తీసుకొని వచ్చిన అమ్మాయి కదా, అందుకే అందరి మీద అహంకారం చూపిస్తుంది అని అన్నది ఆనంది.
తాతగారికి ఏమీ అర్థం కావటం లేదు. విక్రమార్క ఒక అమ్మాయిని తీసుకొని రావటమా, అది కూడా ఈ ఇంటికి? అంటే వాడు ఈ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అని ఇంటికి తీసుకొని వచ్చాడా? అబ్బా, అలా అయితే ఎంత బాగుంటుంది, నా కల నెరవేరిపోతుంది. వాడికి పెళ్లి చెయ్యాలి అని ఎన్నో రోజులుగా అనుకుంటున్నాడు. వాడు ఈ అమ్మాయిని ప్రేమిస్తూ ఉండబట్టేనా నేను పెళ్లి సంబంధం చూస్తాను అంటే వద్దు అన్నాడు. వాడిని బలవంతం చేస్తే అక్కడ పెళ్లి చూపుల్లో నానా రచ్చ చేశాడు. ఎలాగైతేనేమి వాడు పెళ్లి చేసుకుంటున్నాడు, నాకు అదే చాలు. అమ్మాయి కూడా చూడటానికి కుందనపు బొమ్మల చాలా ముచ్చటగా మహాలక్ష్మిలా అనిపిస్తుంది అని హిరణ్యను చూస్తూ మనసులో అనుకున్నారు తాతగారు. ఏంటి మామయ్య గారు, నీ మనవడు ఒక అమ్మాయిని తీసుకొని వచ్చాడు అంటే అంత సంబరపడిపోతున్నారు, అంత ఆనందం అంతా కూడా మీ కళ్ళల్లోనే కనిపిస్తుంది. అదే మీ కొడుకు నన్ను తీసుకొని వచ్చినప్పుడు మాత్రం నన్ను ఎన్ని మాటలు అన్నారు, నేను అన్నీ గుర్తుపెట్టుకున్నాను, ఏ ఒక్కటి మర్చిపోలేదు అని అన్నది రాగిని. నా కొడుకు తీసుకొని వచ్చిన విధానానికి ఇప్పుడు నా మనవడు తీసుకొని వచ్చిన విధానానికి చాలా తేడా ఉంది. అయినా వంకరగా ఆలోచించే వంకర బుద్ధితో ఈ ఇంటిలో అడుగుపెట్టిన దానికి నీకు మాట్లాడే అర్హత ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావా అని సీరియస్గా బదులుకు బదులు మాటకు మాట చెప్పేశారు తాతగారు ఏమాత్రం తగ్గకుండా. అబ్బా, ఈయన ఏమాత్రం తగ్గడు, వయసులో ముసలోడే గాని మాటలు మాత్రం కత్తి కంటే పదునులా వస్తాయి. నేను ఏం మాట్లాడినా దానిలో పెడార్థమే తీస్తాడు. నన్ను తిట్టినట్లే ఉంటుంది ఏంటో ఈయన మాట్లాడుతుంటే, ఈయన మాటలు నాకు వింటుంటే అని కోపంగా ఆయనను చూస్తూనే అనుకుంది రాగిని. వాళ్ళ మాటలు వింటున్న హిరణ్యకు ఏమీ అర్థం కాలేదు. నన్ను తీసుకొని వచ్చిన అతని తల్లి కదా ఈమె, అందుకే ఇంత వంకరగా మాట్లాడుతుంది. కానీ ఇక్కడ విక్రమార్క గారు ఎందుకు ఉన్నారు? ఈ ఇంటికి విక్రమార్క గారికి ఉన్న సంబంధం ఏమై ఉంటుంది? విక్రమార్క గారిని ఈవిడ మామయ్య అంటుంది అంటే విక్రమార్క గారు ఈ ఇంటి మనిషినా? కానీ ఎలా ఇంతమంది రాక్షసుల మధ్యలో ఒక్కడు దేవుడు ఉన్నట్లుగా ఈయన ఎలా ఇక్కడ ఉండగలుగుతున్నారు అని మనసులో అనుకుంది. అయినా అది కూడా నిజమేలే. తులసి వనంలో గంజాయి మొక్క ఉంటే ఆ గంజాయి మొక్క కూడా తులసి మొక్కగా మారిపోతుంది. కానీ గంజాయి వనంలో ఉన్న తులసి మొక్క మాత్రం ఎప్పటికీ తులసి మొక్కగానే తన పవిత్రతను పోగొట్టుకోకుండా అంతే పవిత్రంగా ఉంటుంది. అలానే ఈ ఇంటిలో విక్రమార్క గారు కూడా ఈ ఉన్న తులసి మొక్క లాంటి వారు అన్నమాట. అందుకే ఇక్కడ ఉన్నారు అని మనసులో అనుకుంది. ఇదండి ఇవాళ స్టోరీ. మరలా రేపటి భాగంతో కలుసుకుందాం.